మన భారతదేశం వ్యవసాయ ప్రధాన దేశం. ఇక్కడ పంటలు పండించడంలో, భూమిని దున్నడంలో పశువులు చాలా కీలక పాత్ర పోషిస్తాయి. రైతు జీవితంలో ఎద్దులు, ఆవులు, గేదెలు అన్నివేళలా తోడుగా ఉంటాయి. పశువుల సహాయం లేకుండా వ్యవసాయం సక్రమంగా సాగదు. అందుకే మన పూర్వీకులు పశువులను దేవతలుగా భావించి పూజించే పద్ధతిని ప్రారంభించారు. ఈ భావనలోనే శ్రావణమాస అమావాస్యను పోలాల అమావాస్యగా జరుపుకుంటారు. పోలాల అమావాస్య పుట్టుక, చారిత్రక, పౌరాణిక నేపథ్యం, వ్యవసాయం మరియు పశువుల ప్రాధాన్యం. పూర్వకాలంలో ట్రాక్టర్లు, యంత్రాలు లేని సమయంలో పొలాలను దున్నడం, పంటలను పండించడం అన్నీ పశువుల సహాయంతోనే జరుగేవి. రైతు కష్టపడి పనిచేసినా పశువుల సహాయం లేకపోతే పంటలు పండవు. కాబట్టి రైతు దృష్టిలో పశువు అనేది కేవలం జంతువు కాదు, ఇంటి సభ్యుడు లాంటిదే. పంటల సంపద, కుటుంబ సంపద అంతా పశువుల ఆరోగ్యంపైనే ఆధారపడి ఉంటుంది. శ్రావణ మాస ప్రత్యేకత. శ్రావణం వర్షకాలం. ఈ సమయంలో పొలాల్లో పచ్చని పంటలు అలరిస్తాయి. పశువులకు తినడానికి గడ్డి సమృద్ధిగా లభిస్తుంది. రైతు పంటపొలాలను చూసుకుంటూ పశువుల సేవను గుర్తు చేసుకుంటాడు. అందుకే ఈ అమావాస్యను ప్రత్యేకంగా పశువుల పూజకు అంకితం చేశారు. పౌరాణిక విశ్వాసం. ఒక పురాణ కథ ప్రకారం ఒకప్పుడు దేవతలు, అసురుల మధ్య యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో దేవతలు విజయాన్ని సాధించగా భూమి మీద పంటలు బాగా పండాయి. ఆనందంతో రైతులు పశువులకు అలంకారాలు చేసి పూజలు చేశారు. అప్పటి నుండి ప్రతి శ్రావణ అమావాస్య రోజున రైతులు పశువులను పూజించే సంప్రదాయం మొదలైంది. ధార్మికత. హిందూ ధర్మంలో గోపూజకు చాలా ప్రాధాన్యం ఉంది. ఆవు అనేది గోమాతగా భావించబడుతుంది. విష్ణువు, శివుడు, కృష్ణుడు వంటి అనేక దేవతలు గోవుల పూజను ప్రాముఖ్యంగా స్వీకరించారు. కృష్ణుడు చిన్నప్పుడు గోపాలకుడిగా ఆవులను కాచడం, వాటిని ప్రేమించడం పోలాల అమావాస్య పూజలో ప్రతిబింబిస్తుంది. పోలాల అమావాస్య ఆచారాలు. పశువులకు స్నానం. పశువులను ఆ రోజు ఉదయం శుభ్రంగా స్నానం చేయించి, కొమ్ములకు నూనె రాసి, రంగురంగుల ముద్దెలతో అలంకరిస్తారు. అలంకారం. పశువుల మెడలో గంటలు కట్టడం, కొమ్ములకు కుంకుమ, గంధం, పువ్వులు పెట్టడం ఆనవాయితీ. కొన్నిచోట్ల ఎద్దులకు కొత్త జడలు, పూలమాలలు వేస్తారు. పూజా విధానం. రైతులు పశువులకు నైవేద్యంగా మిఠాయిలు, పిండి వంటలు పెడతారు. గోపూజ, వృషభ పూజ చేసి పశువుల చుట్టూ ఆర్తి చేస్తారు.
పంట పొలాల్లోకి వెళ్లి పంటలకు నీరు పోసి తల్లి భూమిని నమస్కరిస్తారు. వ్రతాలు. కొందరు మహిళలు ఈ రోజు ఉపవాసం చేస్తారు. ఇంటి సుఖశాంతుల కోసం, పంటల శ్రేయస్సు కోసం ప్రార్థిస్తారు. రైతు, పశువు, పొలం బంధం. రైతు జీవితంలో పశువులు కేవలం పని కోసం కాదు, జీవన భాగస్వాములు. పశువులు బాగుంటేనే పంటలు బాగుంటాయి. పంటలు బాగుంటేనే రైతు కుటుంబం సుఖంగా ఉంటుంది. అందుకే పోలాల అమావాస్య రైతు జీవితానికి కృతజ్ఞతా పండుగ. ఇది మనకు ఒక గొప్ప సందేశం ఇస్తుంది. ప్రకృతి మనకు అన్నీ ఇస్తుంది. పశువులు, పంటలు, వర్షం ఇవన్నీ కలసి రైతు జీవితం నిలబెడతాయి. వాటిని గౌరవించడం, పూజించడం మన కర్తవ్యం. సామాజిక ప్రాధాన్యం. సమాజంలో ఐక్యత. పోలాల అమావాస్య రోజున గ్రామంలో ప్రతి రైతు తన పశువులను పూజిస్తాడు. దీనివల్ల రైతుల మధ్య ఐక్యత పెరుగుతుంది. ఆరోగ్య పరిరక్షణ. ఆ రోజు పశువులకు ఔషధ గింజలు, ప్రత్యేకమైన ఆహారం పెడతారు. ఇది పశువుల ఆరోగ్యానికి మంచిది. కృతజ్ఞత భావం. ఈ పండుగ ద్వారా మనిషి తన జీవనాధారమైన పశువులకు కృతజ్ఞత తెలుపుతాడు. ఇది మన సంస్కృతిలోని ఆత్మీయతను, మనసు పవిత్రతను చూపిస్తుంది. ఒక చిన్న కథ. ఒక చిన్న గ్రామంలో రామయ్య అనే రైతు ఉండేవాడు. ఆయనకు ఇద్దరు ఎద్దులు, బుజ్జి, మల్లి. ఈ ఎద్దులు పొలంలో దున్ని ఆయనకు పంట పండించేవి. రామయ్య ఎప్పుడూ వీటిని తన పిల్లల లాగానే చూసుకునేవాడు. ఒక సంవత్సరం వర్షాలు బాగా పడడంతో పంటలు సమృద్ధిగా పండాయి. పోలాల అమావాస్య రాగానే రామయ్య తన ఎద్దులను బాగా స్నానం చేయించి పూలతో అలంకరించాడు. వాటి కొమ్ములకు కుంకుమ పెట్టి గోపూజ చేసి నైవేద్యం పెట్టాడు. ఆ రోజు రామయ్య కుటుంబం అంతా పశువుల ముందు నమస్కరించి, మా పంటలు ఎల్లప్పుడూ బాగుండాలి, మా పశువులు ఆరోగ్యంగా ఉండాలి అని కోరుకున్నారు. తర్వాతి ఏడాది కూడా పంటలు బాగా పండాయి. రామయ్య తన పిల్లలకు చెప్పాడు, బిడ్డలు, ఈ పంటలు మన కష్టంతోనే కాకుండా ఈ పశువుల సహాయంతో వచ్చాయి. కాబట్టి ఇవి దేవుళ్ళులాంటి వారు. ఎల్లప్పుడూ గౌరవించాలి. ఈ కథ పోలాల అమావాస్య యొక్క నిజమైన భావాన్ని చెబుతుంది. పశువులు మనకు జీవనాధారం, వాటిని పూజించడం మన కర్తవ్యం. ముగింపు. పోలాల అమావాస్య అనేది కేవలం పండుగ కాదు, రైతు, పశువు, పొలం మధ్య ఉన్న పవిత్ర బంధానికి సంకేతం. ఈ రోజు పశువులను గౌరవిస్తారు, పంటల శ్రేయస్సు కోసం ప్రార్థిస్తారు, ప్రకృతి పట్ల కృతజ్ఞతను వ్యక్తం చేస్తారు. మొత్తం మీద పోలాల అమావాస్య మన సంస్కృతిలోని కృతజ్ఞత, సహజీవనం, ప్రకృతి పట్ల గౌరవం అనే విలువలను ప్రతిబింబించే పవిత్ర పండుగ.